హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు చేయబోయే వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలామంది వంకాయ పప్పు, లేకపోతే అరటికాయ పప్పు, లేకపోతే పప్పు టమాటా అలాగా చేసుకుంటారు కదా. నేను ఇప్పుడైతే కొత్తగా వెరైటీగా దొండకాయ పప్పు ఎలా చేస్తారో నా స్టైల్లో ఇప్పుడు మీకు చేసి చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంచెం ఫుల్ వీడియో అయితే చూసేసి ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేయండి, ఎలా ఉందా ఏంటి అని.
ఒరే కానీరా, డ్రెస్ వేసుకోలేదు ఇంకా.
నేనైతే దొండకాయ ఇప్పుడు ఎలా చేస్తారో ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను కుక్కర్ నీట్గా క్లీన్గా కడిగేసుకున్నాను. నెక్స్ట్ నేనైతే కందిపప్పు కొంచెం తీసుకున్నాను. కందిపప్పు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. దొండకాయ, అలాగే ఒకటే ఒకటి ఆనియన్, 2 టమోటాస్, ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే కోసేసుకున్నాను. కోసుకొని ఇప్పుడు కుక్కర్లో అయితే మొత్తం వేసేసుకున్నాను. వేసేసుకొని నేనైతే కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాను. కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నా. కొంచెం చింతపండు అయితే నానేసుకున్నానండి. కొంచెం వాటర్, వేడి వాటర్ వేసుకొని కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. కుక్కర్లో చాలామంది వేసుకుంటారు, కానీ అయితే నేను కుక్కర్లో వేసుకోలేదండి. రసం వరకు వేసుకుందామని నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ విజిల్స్ అయితే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచానండి. విజిల్స్ అయితే అయిపోయి చూడండి పప్పు ఎలాగుందో. దొండకాయ పప్పు చాలా బాగా వచ్చింది కదండి. కొంచెం మెదుపుకోవాలి, కొద్దిగా ఎక్కువసేపు టైం పట్టేసింది. అందుకోసం నేను వేడి వల్ల పప్పు అయితే తీసేసుకున్నానండి. ఇలాగా పప్పు గుద్దుతోనైతే బాగా మెదిపేసుకుంటున్నాను. దొండకాయ పప్పు, టమోటా, అలాగే ఆనియన్, పచ్చిమిరపకాయలు, ఇక 4 ఐటమ్స్ కూడా చక్కగా నేను మెదిపేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మళ్ళీ క్లీన్ చేసుకొని నీట్గా కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను. పప్పు అయితే ఒక బౌల్లోకి మనం షిఫ్ట్ చేసేసాను. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకున్నాను. కొంచెం కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇలాగ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. ఒక 4 రెమ్మలు అయితే మనం కరివేపాకు వేసుకున్నాను. అలాగే పూండు అంటే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి. ఒక 4 రెమ్స్ వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఇందులో ఒక చిన్న చిట్కా ఏంటి అంటే ఇంగువ, అది ఆర్చి ఇంగువ. మనం ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్ది దొండకాయ పప్పు అనేది. నేనైతే ఇంగువ కూడా కొంచెం వేసేసుకుంటున్నాను. ఇంగువ అయితే కొంచెం వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెంసేపు ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ పప్పులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ, కొంచెం పులుపు కూడా వేసుకోవాలి.
ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అయితే ఉండాలి. మెయిన్ అయితే ప్రాసెస్లో దొండకాయ ఉండాలి, మెయిన్ ప్రాసెస్. ఇప్పుడైతే నేను దొండకాయ పప్పు అయితే తాలింపులో అయితే వేసేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. పప్పు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని కొద్దిసేపు హైలోనే పెట్టుకోవాలి, స్లో అయితే ఇది కాదు, హైలోనే పెట్టుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసుకుని కొంచెం సేపు అలా కలిపానండి. కలుపుకొని ఇప్పుడైతే నేను చింతపండు పులుపు అయితే తీసుకున్నాను. చింతపండు పులుపు అయితే ఇందులోనే వేసేసుకున్నానండి. కొంచెం చింతపండు పులుపు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మరికొద్దిసేపు కలుపుతూ ఉండాలండి. కలుపుతూ నేను ఇప్పుడైతే పులుపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్, ఈ 6 ఐటమ్స్ అయితే నేను ఒకేసారి వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని కొంతసేపు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఈ 6 ఐటమ్స్ వేసేసుకొని ఏంటంటే ధనియాల పౌడర్, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర పౌడర్, ఇవి 5 ఐటమ్స్ 6 ఐటమ్స్ అయితే మనం వేసేసుకున్నాను. వేసేసుకొని కొద్దిసేపు అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం వాటర్ అయితే మళ్ళీ వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండేటప్పుడు మనం హైలోని పెట్టుకోవాలి, ఉడికించుకోవాలి కొద్దిసేపు. ఇలాగ ఉడికినాక కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకోండి, సన్నగా తరుముకున్న కొత్తిమీర అయితే వేసేసుకోండి. అంతే ఫ్రెండ్, చాలా సింపుల్గా, టేస్టీగా, యమ్మీగా రైస్లకు చాలా బాగుంటుంది. చపాతీకి, రైస్కి, దోశకి, ఇడ్లీకి అన్నిటికీ బాగుంటుంది. Please subscribe my channel. Thank you. దొండకాయ పప్పు. బాయ్.